N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight.
ఉత్తరాంధ్ర నుంచే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల శంఖారావం. ఈ నెల ఇరవై ఏడున భారీ బహిరంగ సభ. Vizianagaram N forty five news Uttarandhra zonal incharge. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో సీఎం జగన్మోహన్ రెడ్డి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో రాష్ట్రంలో ఐదు ప్రాంతాల్లో సభలు ఏర్పాటు చేసి ఎన్నికల శంఖారావం పూరించడానికి సిద్ధమయ్యారని తెలిపారు. మొదటిగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఈ నెల ఇరవై ఏడవ తేదీన భారీ బహిరంగ సభ ద్వారానే దిశానిర్దేశం చేయనున్నారు. మరో ఐదు బహిరంగ సభలు కూడా ఉంటాయి. ఈ సభలకు ఉత్తరాంధ్ర జిల్లాలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరు కావాలని పిలుపునిచ్చారు. శనివారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జిల్లా పరిషత్ చైర్మన్ మరియు జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు పత్రికా సమావేశంలో మాట్లాడారు. సామాజిక న్యాయం ద్వారానే సమసమాజం స్థాపన జరుగుతుందని నమ్మిన వ్యక్తి సీఎం అని, రాష్ట్రంలో జరుగుతున్న సామాజిక న్యాయాన్ని ప్రతిబింబించేలా విజయవాడ నడిబొడ్డున ప్రపంచంలో ఎత్తైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించి స్మృతివనం ఏర్పాటు చేసిన ఘనత అందుకే ఆయనకి దక్కుతుందని అన్నారు. స్మృతివనాన్ని ప్రజలందరూ సందర్శించి అంబేద్కర్ భావజాలాన్ని అలవర్చుకోవాలని కోరారు. అయితే ప్రతిపక్ష పార్టీ దీనిని మానవ హక్కుల ఉల్లంఘన జరిగేలా వ్యాఖ్యానించడం వారి పెత్తందారీతనాన్ని తెలియజేస్తున్నదని అన్నారు. తదుపరి ధాన్యం కొనుగోలు విషయమే ప్రస్తావిస్తూ డెబ్బై శాతం కొనుగోలు చేశామని, మూడు లక్షల నలభై ఒక్క వేల రూపాయలు రైతులకు చెల్లించామని, ఇంకా జిల్లాలో రెండు లక్షల డెబ్బై వేల రూపాయల చెల్లింపు దశలోనే ఉందని తెలియజేశారు.